వేల ఏండ్ల నుండి దిక్కు మొక్కు లేక అజ్ఞానాంధకారంలో మగ్గుతున్న ఈ దేశ బహుజన బతుకుల్లో అక్షరాల తొలిపొద్దై పొడిచి బడుగు బలహీనుల అభ్యున్నతికై తన కొన ఊపిరున్నంత వరకు నడిచి ఈ దేశంలో మొదటి మహిళా పంతులమ్మగా నిలిచి మేము ఎప్పుడు కొలుచుకునే చదువుల తల్లిగా నిలిచిన మాయమ్మ సావిత్రిబాయి పూలే మీకు వందనం, మీకు వందనం.
ఇది దురదృష్టకరం. అంటే అంత చేసిన ఆమె ఈ రోజు కూడా ఇంకా గుర్తింపు నోచుకోలేదు. దీనికి కారణం మీడియా వాళ్ళు కావచ్చు, అంటే ప్రతిదీ హైలైట్ చేసేది మీడియా వాళ్ళే కాబట్టి వాళ్ళు హైలైట్ చేయకపోవడం. దానికి వెనుక కారణాలు చాలా ఉన్నాయి, అది మనందరికీ తెలుసు. ఆ, ఇందాక మాస్టర్ చెప్పినట్టు స్త్రీలను గౌరవించాలి, గౌరవించడం మన బాధ్యత కాబట్టి మనం గౌరవిస్తున్నామని అన్నారు. స్త్రీ ఒకప్పుడు స్త్రీలను గౌరవించడం అంటేనే స్త్రీలకు దేవుళ్ళ పేర్లు పెట్టి, లక్ష్మి, సరస్వతి లాంటి దేవుళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టడమే. మత ఛాందసవాదం కావచ్చు, లేకపోతే అప్పుడున్న మూఢనమ్మకాలు, ఇవన్నీ కూడా ఈ మూఢనమ్మకాల్ని పాటించకపోతే లేదా ఆ మతాన్ని గౌరవించనట్టే అని ఆడవాళ్ళందరినీ కూడా గదిలో పెట్టి, అంటే గదిలో పెట్టడం అంటే నా ఉద్దేశం ఇంటి నుంచి బయటికి రాకుండానే వాళ్ళని గౌరవిస్తున్నామని ఒకవైపు చెప్పుకుంటూ వాళ్ళని ఇంటి నుంచి బయటికి రానివ్వకుండానే ఆ, అణిచిపెట్టే ఒక కార్యక్రమం. అయితే చాలామంది ఆ, విద్యావంతులు లాంటి వాళ్ళు కూడా ఈ రోజు కూడా ఈ విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ఎవరి దయ వల్ల మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము, ఎవరి కష్టం. మనం ఈరోజు ఎంతో హ్యాపీగా స్కూల్స్కి వెళ్ళగలుగుతున్నాం, ఎక్కడ నచ్చిన చోట చదువుకోగలుగుతున్నాం, నచ్చిన ఉద్యోగానికి అప్లై చేసుకోగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం, ఇవన్నీ చేయగలుగుతున్నాం. కానీ ఒకప్పుడు ఆమె జీవిత చరిత్ర చదువుతూ ఉంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నట్టు అనిపిస్తుంది. అన్ని సమస్యల్ని ఎదుర్కొంటూ, అన్ని అవమానాల్ని ఎదుర్కొంటూ, అన్ని బాధల్ని అనుభవిస్తూ ఆమె అంత సంస్కరణని ఈరోజు తీసుకురాకపోయి ఉండుంటే అసలు మేమంతా అడ్రస్ లేకుండా ఉండేవాళ్ళం మేము. సో మాకైతే తల్లిదండ్రులు జన్మనిస్తే ఈవిడైతే మాకు జీవితాన్నే ప్రసాదించారు. సో ఈవిడ లేకపోతే, ఈవిడ చేసిన సంస్కరణలు లేకపోతే నా తండ్రి కూడా నన్ను చదివించి ఉండేవాడు కాదేమో, అలాగే మా తల్లిదండ్రులు కూడా చదువుకొని ఉండేవారు కాదేమో. సో వాళ్ళందరికీ, నాకు కానీ మా తల్లిదండ్రులు కానీ మాలాంటి చాలామంది ఉపాధ్యాయులు కానీ లేకపోతే వేరే వేరే రంగాల్లో స్థిరపడిన వాళ్ళందరికీ కానీ కొన్ని లక్షల కోట్ల మందికి జీవితాన్ని చూపించిన వ్యక్తి ఆమె. సో ఆమె గురించి చెప్పడానికి మనం అసలు మాటలు సరిపోవు.